Welcome students and competitive aspirants, welcome to Ravi's G K channel. ఈ చివరి A P P S C group two preliminary examinations point of వ్యూలో కొన్ని హైలైట్ అయినటువంటి ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్స్ని మీకు చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే వీటిని సెలెక్ట్ చేసుకొని మీకు అందించడం జరుగుతుంది. రైట్, ఇందులో భాగంగా C C P I twenty twenty three, C C P I రెండు వేల ఇరవై మూడు ఏమిటి సిసిపిఐ అంటే? క్లైమేట్ చేంజ్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ అంటారు దీన్ని. క్లైమేట్ చేంజ్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇది ప్రశ్న రావడానికి ఎక్కువ అవకాశం ఉంది. వాతావరణ మార్పుల ప్రగతి సూచి లేదా పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ గా మనం దీన్ని ప్రదర్శన సూచిగా చెబుతారు. ఈ ప్రదర్శన సూచిని సిసిపిఐని, క్లైమేట్ చేంజ్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ ని జర్మనీలోని బాన్ నగరంలో ఉన్నటువంటి జర్మన్ వాచ్ అనేటువంటి ఒక సంస్థ రెండు వేల ఐదు నుంచి విడుదల చేస్తుంది. ఆ సంస్థ పేరు జర్మన్ వాచ్. ఎప్పటి నుంచి నివేదికను విడుదల చేస్తుందంటే రెండు వేల ఐదు నుంచి విడుదల చేస్తుంది. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి గాను ఈ నివేదికను ఎనిమిది పన్నెండు రెండు వేల ఇరవై మూడున, డిసెంబర్ ఎనిమిది రెండు వేల ఇరవై మూడున ఈ నివేదికని COP twenty eight conference of parties ఇరవై ఎనిమిదవ సమావేశము దుబాయ్లో జరిగింది. ఆ దుబాయ్ సమావేశంలో ఈ నివేదికని విడుదల చేయడం జరిగింది. ఓవరాల్గా అరవైకు పైగా దేశాలు యూరోపియన్ యూనియన్తో సహా, యూరోపియన్ యూనియన్ ప్లస్ అరవైకు పైగా దేశాలలో ఈ నివేదికని ప్రిపేర్ చేసి విడుదల చేశారు. దీంతో ఈ నివేదికలో క్లైమేట్ చేంజ్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్లో భారతదేశము ఏడవ స్థానంలో నిలిచింది. ఇది చాలా ఇంపార్టెంట్. ఇండియా యొక్క ర్యాంకు, భారతదేశం యొక్క ర్యాంకు ఏడవ స్థానంలో నిలిచింది. రెండు వేల ఇరవై రెండులో భారత్ ఎనిమిదవ స్థానంలో నిలిచింది. ఒక ర్యాంకుని మెరుగుపరుచుకోవడం జరిగింది. ఇండియా దాని యొక్క ర్యాంకుని మెరుగుపరుచుకుంది. అయితే ఇండియా రెండు వేల పద్నాలుగు నుంచి తీసుకుంటే చాలా అద్భుతమైనటువంటి ప్రగతిని ఈ సూచీలో కనబరచడం జరిగింది. రెండు వేల పద్నాలుగులో భారత్ ముప్పై ఒకటవ స్థానంలో ఉంటే రెండు వేల ఇరవై మూడుకు వచ్చేటప్పటికి అది ఏడవ స్థానానికి ఎగబాకడం జరిగింది. అంతేకాకుండా ఇండియా గత ఐదు సంవత్సరాల నుంచి టాప్ టెన్లోనే ర్యాంకుని నిలుపుకోవడం అద్భుతమైన విషయం. టాప్ టెన్లోనే గత ఐదు సంవత్సరాలుగా వరుసగా రెండు వేల పంతొమ్మిదిలో తొమ్మిదవ స్థానం, రెండు వేల ఇరవైలో పదో స్థానం, రెండు వేల ఇరవై ఒకటిలో పదో స్థానం, రెండు వేల ఇరవై రెండులో ఎనిమిదో స్థానం, రెండు వేల ఇరవై మూడులో ఏడో స్థానంలో నిలిచింది. అయితే ఈ నివేదికలో టాప్లో నిలిచినటువంటివి తీసుకుంటే ఒకటి నుంచి మూడు ర్యాంకులు, ఒకటి నుంచి మూడు ర్యాంకులు ఏ దేశాలు లేవు. ఇది చాలా ఇంపార్టెంట్. ఒకటి నుంచి మూడు ర్యాంకులకి ఏ దేశాలు సరైన ప్రమాణాలని పాటించి ఒకటో ర్యాంకుని, రెండో ర్యాంకుని, మూడో ర్యాంకుని సాధించలేకపోయాయి. వేకెంట్. ఒకటోది లేదు, రెండోది లేదు, మూడోది లేదు, టాప్ అనేవే లేవు. నన్ అచీవ్డ్ అంటారు సింపుల్ గా. నాలుగవ స్థానంలో డెన్మార్క్ అనేటువంటి దేశం నిలిచింది. మనకంటే ముందున్నవి మూడే, డెన్మార్క్. ఐదవ స్థానంలో ఎస్టోనియా అనేటువంటి ఒక దేశం నిలిచింది. ఆరవ స్థానంలో ఫిలిప్పైన్స్, ఆరవ స్థానంలో ఫిలిప్పీన్స్ నిలిచాయి. అంటే ఈ మూడు మాత్రమే భారత్ కంటే ముందున్నాయి. ఒకటి రెండు మూడు ర్యాంకులు రెండు వేల ఇరవై రెండు నివేదికలో కూడా ఎవరు లేరు, రెండు వేల ఇరవై మూడులో లేరు. డెన్మార్క్, ఎస్టోనియా, ఫిలిప్పీన్స్ అనేవి నాలుగు, ఐదు, ఆరు ర్యాంకులు ఉండగా భారతదేశం కంటే మూడు దేశాలు మాత్రమే ర్యాంకింగ్స్లో ఎగువన ఉన్నాయి. అయితే జీ ట్వంటీ సభ్య దేశాలలో భారతదేశానికి సంబంధించిన ర్యాంకు మాత్రమే అత్యధికం, best amongst the G twenty nations. అంటే ఏడవ స్థానంలో ఉంది కాబట్టి ఇదే చాలా ఉత్తమమైనటువంటి ర్యాంకు. జీ ట్వంటీలో ఉన్నటువంటి ఇరవై ఒక సభ్య దేశాలకి సంబంధించి కూడా ఈ C C P I climate change performance index అనేటువంటి ఇది ప్రతి సంవత్సరము జర్మన్ వాచ్ అనేటువంటి సంస్థ ద్వారా విడుదల చేయబడుతున్న నివేదిక. Independent monitoring tool for tackling the climate protection performances. ఒక దేశము తన పర్యావరణాన్ని ఎలా కాపాడుకుంటుంది అన్న దాని మీద ఒక పెర్ఫెక్ట్ ట్రాకింగ్ టూల్గా మనం ఈ క్లైమేట్ చేంజ్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ని పరిగణిస్తారు. ఈ క్లైమేట్ చేంజ్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ని నాలుగు ఇండికేటర్స్ మీద మెజర్ చేయడం జరుగుతుంది.
ఆ నాలుగు మెజర్స్ ఏమిటంటే జిహెచ్జి విడుదల లేదా ఉద్గారాలు విడుదల, గ్రీన్ హౌస్ గ్యాసెస్ ఎమిషన్స్ విడుదల, దీనికి నలభై శాతం వెయిటేజ్ని ఇవ్వడం జరుగుతుంది. రెండవది రెన్యూవబుల్ ఎనర్జీ, పునరుత్పాదక శక్తి, రెన్యూవబుల్ ఎనర్జీ పునరుత్పాదక శక్తి, దీనికి ఇరవై శాతం వెయిటేజ్ని ఇస్తారు. అలాగే ఎనర్జీ యూజ్ అనేది మూడవ ఇండికేటర్, ఎనర్జీ యూజ్, దీనికి కూడా ఇరవై శాతం వెయిటేజ్ని ఈ నివేదిక ప్రకారం ఇవ్వడం జరుగుతుంది. అండ్ చివరిది క్లైమేట్ పాలసీ, వాతావరణ విధానము, క్లైమేట్ పాలసీని నాలుగవ ఇండికేటర్గా తీసుకోవడం జరుగుతుంది. దీనికి కూడా ఇరవై శాతం అందిస్తారు, మొత్తం వంద శాతం. ఈ నాలుగు సూచీల ఆధారంగా ఈ క్లైమేట్ చేంజ్ పెర్ఫార్మెన్స్ ఇండెక్స్ని మెజర్ చేస్తారు. రెండు వేల ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించి ఈ నివేదికలో భారతదేశము జీజీహెచ్ విడుదల, ఎనర్జీ యూజ్ అనేటువంటి ఒకటి మూడు సూచీలలో టాప్ ర్యాంక్లో నిలవడం జరిగింది, అగ్రస్థానంలో నిలవడం జరగగా రెండు నాలుగు పునరుత్పాదక శక్తి, క్లైమేట్ పాలసీల్లో మాత్రం ఒక మీడియం రేంజ్లో ఉంది. మీడియం ర్యాంకింగ్లో రెండవ సూచి నాలుగవ సూచీలో ఉంటే టాప్ ర్యాంకింగ్లో ఒకటవ సూచి మూడవ సూచీలో భారత్ నిలిచింది. కాబట్టి ఇది ఖచ్చితంగా ఇంపార్టెంట్ అయినటువంటి అంశము, గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం చూద్దాం గ్లోబల్ పీస్ ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడు, ప్రపంచ శాంతి సూచి, గ్లోబల్ పీస్ ఇండెక్స్ రెండు వేల ఇరవై మూడు. దీన్నే మనం తెలుగులో ప్రపంచ శాంతి సూచి అంటారు, షార్ట్ కట్లో జిపిఐ అని పిలుస్తారు. ఈ ప్రపంచ శాంతి సూచీని జూలై ఆరు రెండు వేల ఇరవై మూడున విడుదల చేయడం జరిగింది. దీనిని ఐఈపి అనే సంస్థ విడుదల చేసింది. I E P, Institute for Economic and Peace, ఇది దీని యొక్క abbreviation. Institute for Economics and Peace అనేటువంటి ఈ సంస్థ విడుదల చేయడం జరుగుతుంది ప్రతి సంవత్సరం కూడా. ఇది పదిహేడవ ప్రపంచ శాంతి సూచి, సెవెంటీన్త్ ఎడిషన్. ఈ సెవెంటీన్త్ ఎడిషన్ ని Institute for Economics and Peace July ఆరు రెండు వేల ఇరవై మూడున ప్రపంచవ్యాప్తంగా దేశాల యొక్క శాంతి ఎలా ఉంది, శాంతి భద్రతలు ఎలా ఉన్నాయి, పౌరులు ఎంత శాంతియుతంగా నివసించగలుగుతున్నారు అన్న దాని మీద ఈ సూచీని విడుదల చేస్తుంది. ఓవరాల్ గా ఈ సూచీని నూట అరవై మూడు దేశాల పైన నిర్వహించడం జరిగింది. నూట అరవై మూడు దేశాలు అంటే మోర్ ఓవర్ చాలా ఇంపార్టెంట్. ఎన్ని దేశాల పైన చేశారు ఇంపార్టెంట్, ఇది ఎన్నవ ఎడిషన్ ఇంపార్టెంట్. ముఖ్యమైన ప్రశ్న ఏమిటంటే ప్రపంచ శాంతి సూచిని ఈ క్రింది సంస్థ విడుదల చేస్తుంది అని అడుగుతాడు. అందుకోసమని Institute for Economics and Peace అనేది గుర్తుపెట్టుకోవాలి. అయితే ఈ నూట అరవై మూడు దేశాలు ప్రపంచంలోని తొంభై తొమ్మిది పాయింట్ ఏడు శాతం జనాభాని కలిగి ఉన్నవి. అలాగే ఈ సూచీని ఇరవై మూడు గుణాత్మకమైనటువంటి వివరణాత్మకమైనటువంటి ఇండికేటర్స్ని ఉపయోగించి తయారు చేయడం జరుగుతుంది. ఇరవై మూడు ఇండికేటర్స్ని వాడుతారు. Qualitative qualitative indicators using for this ఇరవై మూడు. అయితే మొత్తంగా ఈ ఇరవై మూడు ఇండికేటర్స్ త్రీ డొమైన్స్ని బేస్ చేసుకొని ఇవ్వడం జరుగుతుంది. ఒకటవది సామాజిక భద్రత మరియు రక్షణ. సామాజిక భద్రత మరియు రక్షణ అనేటువంటి ఒక డొమైన్ తీసుకుంటుంది. రెండవది చాలా ఇంపార్టెంట్, కొనసాగుతున్న దేశీయ మరియు అంతర్జాతీయ సంఘర్షణ సంఘర్షణలు. అది దేశీయంగా కావచ్చు, అంతర్జాతీయ సంఘర్షణలు కావచ్చు. మూడవది ఇది చాలా ఇంపార్టెంట్, సైనికీకరణ అనే ఈ మూడు అంశాలని పరిగణనలోకి తీసుకొని ఈ ఇరవై మూడు ఇండికేటర్స్ని ఉపయోగించి ఈ సూచీని విడుదల చేయడం జరుగుతుంది, తయారు చేయడం జరుగుతుంది. Social safety and security, ongoing domestic and international conflict and militarization అనే ఈ మూడు ప్రధానమైన డొమైన్స్ని తీసుకొని ఆ మూడు ఆధారంగా ఇరవై మూడు ఇండికేటర్స్ని తీసుకొని ఈ నివేదికని తయారు చేస్తుంది ఐఈపి. అయితే the average level of global peacefulness ఓవరాల్గా ప్రపంచంలో శాంతి సున్నా పాయింట్ నాలుగు రెండు శాతం తగ్గింది తగ్గింది. రెండు వేల ఇరవై రెండు ప్రపంచ శాంతి సూచితో పోల్చుకుంటే రెండు వేల ఇరవై మూడులో ప్రపంచ శాంతి సున్నా పాయింట్ నాలుగు రెండు శాతం తగ్గింది. వరుసగా ప్రపంచంలో ఉన్న శాంతి తగ్గడం ఇది పదమూడవసారి పదమూడవసారి గత పదిహేనేళ్లలో పదమూడు సార్లు తగ్గడం జరిగింది. అలాగే ఎనభై నాలుగు దేశాలు తమ శాంతిని కోల్పోవడం జరిగింది రెండు వేల ఇరవై రెండులో. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్. అయితే ఇక్కడ భారతదేశం యొక్క ర్యాంకు ఎంత? నూట అరవై మూడు దేశాలలో భారతదేశము నూట ఇరవై ఆరవ స్థానంలో నిలిచింది. India ranked at one twenty sixth, నూట ఇరవై ఆరవ స్థానంలో నిలిచింది. అయితే రెండు వేల ఇరవై రెండులో వచ్చిన నివేదికను చూసుకుంటే భారత్ రెండు స్థానాలు మెరుగుపడింది, two higher than its previous position. కాబట్టి ఖచ్చితంగా అంటే నూట ఇరవై ఎనిమిదిలో ఉన్నది ఇప్పుడు నూట ఇరవై ఆరుకి రావడం జరిగింది. అయితే భారతదేశంలో మూడు పాయింట్ ఐదు శాతం ఓవరాల్ పీస్ఫుల్నెస్ తగ్గడం జరిగింది. మూడు పాయింట్ ఐదు శాతం అంటే సారీ ఓవరాల్గా three point five percent peacefulness ఇండియాలో ఉంది. త్రీ పాయింట్ ఫైవ్ పర్సెంట్ మన స్కోర్, అది ఇండియా స్కోర్ నూట ఇరవై ఆరు. అయితే మన పొరుగు దేశాలు అయినటువంటి నేపాల్ మనకంటే మెరుగ్గా డెబ్బై తొమ్మిదవ స్థానంలో, చైనా ఎనభైవ స్థానంలో, శ్రీలంక నూట ఏడవ స్థానంలో, అలాగే పాకిస్తాన్ నూట నలభై ఆరవ స్థానంలో మనకంటే దిగువన ఉంది. యుఎస్ఏ కూడా మనకంటే దిగువన నూట ముప్పై ఒకటవ స్థానంలో ఉంది. అయితే అగ్రస్థానంలో నిలిచినటువంటి టాప్ ఫైవ్ కంట్రీస్ను తీసుకుంటే అగ్రస్థానంలో ఐస్లాండ్ అనే దేశము అగ్రస్థానాన్ని పొందింది. రెండవ స్థానంలో డెన్మార్క్ అనేటువంటి దేశము నిలిచింది. నార్డిక్ కంట్రీసే ఎక్కువగా ఉంటున్నాయి. మూడవ స్థానంలో ఐర్లాండ్ ఉంది. నాలుగవ స్థానంలో న్యూజిలాండ్, నాలుగవ స్థానంలో న్యూజిలాండ్ ఉండగా ఐదవ స్థానంలో ఆస్ట్రియా అనే దేశము నిలిచింది. ఆస్ట్రియా, ఆస్ట్రేలియా కాదండి, Austria. Iceland, Denmark, Ireland, New Zealand మరియు ఆస్ట్రియా దేశాలు టాప్ ఫైవ్ ప్రపంచంలో అత్యంత శాంతియుతమైన దేశాలుగా ర్యాంకింగ్ని పొందడం జరిగింది. దీని తర్వాత చాలా ఇంపార్టెంట్. లీస్ట్ పీస్ఫుల్ కంట్రీగా, అతి తక్కువ శాంతి ఉన్నటువంటి లీస్ట్ పీస్ఫుల్ కంట్రీగా ఆఫ్ఘనిస్తాన్ నిలిచింది. ఆఫ్ఘనిస్తాన్ నిలిచింది. ఇది కూడా మనం చాలా ఇంపార్టెంట్గా తెలుసుకోవాలి. ఖచ్చితంగా దీని మీద ప్రశ్న వచ్చే ఛాన్స్ అయితే ఉంది. టాప్ ఫైవ్ కంట్రీస్ ఏమని అడగొచ్చు, లేదా అగ్రదేశాలు ఏవి అని అడగొచ్చు. కాబట్టి గుర్తుపెట్టుకోండి. యాజ్.